బోటి అండి శుభ్రంగా క్లీన్ చేసి, అంటే గలబోటి కాదు మామూలు బోటి, క్లీన్ చేసి శుభ్రంగా ఉప్పు కారం పసుపు పెట్టేసాను. పొయ్యి మీద ఆయిల్ పెట్టానండి. ఉల్లిపాయలు వేసుకుందాము, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసాను కదండి, బాగా వేగిపోవాలి ఇవి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు టమాటా వేసుకుందాము. టమాటా కూడా మగ్గిపోవాలి. టమాటాలు కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు ఈ బోటిని వేసేసుకుందాం. ఉప్పు కారం పసుపు అన్నీ పెట్టేశాను కదా, ఈ బోటిని వేసుకుని బాగా వేపేసుకుందాము. బోటి వేసాను కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయి, ఇది బాగా దగ్గరికి అయిపోవాలి. ఇంకా వాటర్ అంతా ఇంకాలండి. వాటర్ ఉంది కదా, వాటర్ చాలా వాటర్ వచ్చేసింది. ఇలా వాటర్ అంతా ఇంకిపోయింది కదండి. ఇప్పుడు పులుసు వేసేసుకుందాం. చింతపండు పులుసు తీసి పెట్టాను. పులుసు వేసానండి, అంటే ఎక్కువ వేసాను, ముద్రగా ఉంది ఎక్కువ వేసాను. వాటర్ కూడా వేసాను కొంచెం. ఇప్పుడు ఉప్పు సరిపోలేదు, ఉప్పు వేసుకుందాము సరిపడా. ఇది బాగా మరగాలి. మూత పెట్టేద్దామండి. గిన్నె మీద సరిపడా మూత పెట్టేసుకున్నాను. మసాలా మర్చిపోయానండి, ఒక స్పూన్ మసాలా, పొడి మసాలా వేసాను నేను. దగ్గరగా అయిపోయిందండి పులుసు, బోటి పులుసు. అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాము.
బోటి పులుసు రెడీ అయిపోయిందండి టమాటా వేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.